హలో అండి, welcome to Subha Designers. ఈరోజు వీడియోలో కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి మనం లైనింగ్స్ అన్నీ అటాచ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ వైపు డాట్స్ పోసుకుంటాం. So first main dot, next మనకి మిడిల్లో డాటు, నెక్స్ట్ ఆర్మ్ డౌన్ దగ్గర డాటు, ఆర్మ్ హోల్ దగ్గర డాటు. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా త్రీ డాట్స్ అట్లా వచ్చేటట్టుగా మనం స్టిచ్ చేసుకుంటాం. సో అలానే మనం రెండు రైట్ సైడు లెఫ్ట్ సైడు ఈక్వల్గా వచ్చేటట్టుగా మనం చూసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ ఎట్లా స్టిచ్ చేయాలన్నది చూద్దాం. ఫస్ట్ షేప్ బెల్ట్ని లైనింగ్ లోపలికి పోయే ఒక లైనింగ్ని మనకి మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకుని దానిని మనకి డాట్స్ పోసిన పీస్కి అటాచ్ చేస్తాం. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అటాచ్ చేస్తారు. సో ఇదొక మెథడు. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఆ షేప్ బెల్ట్ని అట్లా ఒక స్ట్రైట్గా పెట్టేసి మరలా ఇంకొక లైనింగ్ పీస్ని తీసుకుని దాని క్రింద స్టిచ్ వేస్తాం. స్టిచ్ వేసిన తర్వాత టూ సైడ్స్ స్టిచ్ వేసేసిన తర్వాత నెక్స్ట్ దానిని ఒక ఫోల్డింగ్ పెడతాం. సో మొత్తం మనం స్టిచ్ చేసిందంతా కూడా అట్లా రో రౌండ్గా రౌండ్గా చేసి మనం లోపలికి ఫోల్డ్ చేస్తాం. ఇట్లా చేయడం వల్ల నీట్గా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. సో మనం ఇట్లా ఫోల్డ్ చేసినప్పుడు మనకి ఎప్పుడు కూడా ఈ స్టిచ్కి ఈ స్టిచ్కి మనం ఆ ఫోల్డ్ చేసిన పీసు మనకి స్టిచ్లో స్టిచ్లో రాకుండా చూసుకోవాలి. సో అలానే రెండు షేప్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లోపల నుంచి ఆ ఫోల్డింగ్ చేసిందంతా కూడా మనం బయటికి ఓపెన్ చేస్తాం. అట్లా ఓపెన్ చేస్తున్నానో చూడండి. అట్లా ఓపెన్ చేసిన తర్వాత మనకి నీట్గా ఫినిషింగ్ చాలా నీట్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు మనకి కావాలనుకుంటే కింద స్టిచ్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే అవసరం లేదు. ఇప్పుడు రెండు షేప్స్ స్టిచ్ అయిపోయాయి. సో చూసారా లోపల వైపు ఎంత ఫినిషింగ్ నీట్గా ఉంటుందో, మనకి పోగులేమి పోకుండా నీట్గా ఉంటాయి. సో ఇప్పుడు డాట్స్ అన్నీ కూడా నీట్గా వచ్చాయో లేదో చూసుకుంటాం. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్. మనకి బ్యాక్ మనం డాట్స్ వేసుకోవడానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటాం. సో ఆ వన్ ఇంచ్ని ఇటు ఒక హాఫ్ అటు ఒక హాఫ్ మనం మార్క్ పెట్టుకుని ఒక ఫోర్ ఇంచెస్కి ఒక డాట్ వేసుకుంటాం. అట్లానే టూ సైడ్స్ కూడా డాట్స్ వేసుకోవాలి. మనకి షోల్డర్ మిడిల్లో ఆ డాట్స్ వేసుకుంటాము. సో ఇప్పుడు వచ్చేసి టూ రెండు డాట్స్ కూడా ఎట్లా వేయాలో చూస్తాం చూసా చూడండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి నడుం పీస్ ఎట్లా అటాచ్ చేయాలన్నది చూద్దాం. నడుం పీసు మనకి ఎప్పుడు కూడా స్ట్రైట్ పీస్ తీసుకోవాలి. సో మనకి బ్యాక్ ఎంత ఉంటుందో అంతవైపు తీసుకుని వన్ సైడ్ ఫోల్డ్ చేసేసుకుంటాం. వన్ సైడ్ ఫోల్డ్ చేసుకున్న క్లాత్ని ఇంకొక వైపు మనకి నడుం పీసు నడుము పీస్ వైపు పెట్ స్టిచ్ పెట్టుకుని పైన వేసుకుని స్టిచ్ చేసుకుంటాం. స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటాం. సో ఇప్పుడు ఆ పీస్ని మరలా అటు పక్కకు మలిపి దానిపైన స్టిచ్ చేస్తాం. మనకి బ్లౌజ్ పైన కాకుండా ఆ లైనింగ్ పైన వచ్చేటట్టు స్టిచ్ చేసుకుంటాం. సో ఇప్పుడు వేసుకున్న తర్వాత ఆ పీస్ని క్రిందకి మడిచి మనం హెమ్మింగ్ చేసుకుంటాం. సో ఇప్పుడు రెండు ఫ్రంట్ బ్యాక్ షోల్డర్స్ వైపు అటాచ్ చేసుకుంటాం, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్. ఆ అటాచ్ చేసుకున్నప్పుడు మనకి చంక వైపు ఈక్వల్గా వస్తున్నాయా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ అటాచ్ చేస్తున్నాను. షోల్డర్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇది కట్ వర్క్ బ్లౌజ్. మనకి cut work blouse one side నేను పైపింగ్ వేశాను. మనకి రైట్ సైడ్ కట్ వర్క్ వస్తుంది, computer work. Left side left side నేను పైపింగ్ వేశాను. సో అటాచ్ చేసేసిన తర్వాత నీట్గా మనకి ఎట్లా వచ్చిందో చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ అటాచ్ చేసుకుంటాం. హ్యాండ్ని కూడా ముందు మనము లైనింగ్ అంతా కూడా కట్ వర్క్ నీట్గా నీట్గా కట్ వర్క్ అంతా తిప్పేసుకున్న తర్వాత మనకి చంక డౌన్ తీసుకుంటాము. చంక డౌన్ తీసుకున్న వైపు ముందుకు వచ్చేటట్టుగా పేస్ట్ చేసుకుని మనకు మిడిల్లో డాట్ పెట్టుకుంటాం. ఆ మిడిల్లో డాట్ మనకి మనకి షోల్డర్ పైన ఆ డాట్ దగ్గర నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. సో మనకి ఇట్లా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ తక్కువలు కొంచెం ఉన్నా కూడా అటు సైడ్ ఇటు సైడ్కి కవర్ అవుతాయి. సో మనం కరెక్ట్గా కట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తాయి. సో ఇప్పుడు నేనైతే నాకు కరెక్ట్గా వచ్చాయి. సో నెక్స్ట్ అటు సైడు ఫోల్డ్ చేసు అటు సైడు మనకి తిప్పుకొని మరలా కూడా స్టిచ్ వేసుకుంటున్నాం. సో స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి రెండు సైడ్లు మనకి హ్యాండ్స్ అండ్ ఈ ఫ్రంట్ పీస్ బ్యాక్ పీస్కి కూడా ఈక్వల్గా సరిపోయాయి. సరిపోయిన తర్వాత మరలా నెక్స్ట్ అట్లా అట్లా సైడ్ తిప్పుకుని ఈక్వల్గా మనకి ఒకే లెవెల్లో ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. అలానే నెక్స్ట్ హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకుంటాం. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి నెక్స్ట్ హ్యాండ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో స్టిచ్ చేసుకుంటాం. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆర్మ్ డౌన్స్ ఈక్వల్గా వచ్చాయో లేదో చెక్ చేసుకుంటాం. చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ జాయింట్ రెండు ప్రక్కల టూ సైడ్స్ జాయింట్స్ చేసుకుంటున్నాం. టూ సైడ్స్ జాయింట్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ వైపు బ్యాక్ వైపు మనకి ఈక్వల్గా వచ్చేటట్టుగానే చూసుకోవాలి. మనం కరెక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్లో కట్ చేసుకుంటే మనకి ఈక్వల్గానే వస్తాయి, ఎక్కువ తక్కువలు రావు. కొంచెం బిగినర్స్కి కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అవి మీరు కరెక్ట్గా కట్ చేయడం వల్ల కట్ చేస్తే మనకు ఆ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి ఈక్వల్గా మొత్తం పైనుంచి క్రింది వైపు మనం స్టిచ్ ముందు మార్క్ పెట్టుకున్న వైపుగా స్టిచ్ చేసుకుంటాం. నెక్స్ట్ అటు పక్కన కూడా ఇంకో స్టిచ్ వేసుకుంటాం. అలానే ఒక త్రీ స్టిచ్చెస్ వేసుకుంటాము. సో మనకి కావాలనుకుంటే ఫ్యూచర్లో ఇప్పుకోవడానికి కూడా స్టిచ్చెస్ వేసుకుంటాం. అట్లానే త్రీ స్టిచ్చెస్ ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో త్రీ స్టిచ్చెస్ వేసుకుంటాము. సో ఇప్పుడు వచ్చేసి ఇటువైపు కూడా అదర్ సైడ్ కూడా మనం సేమ్ అలానే స్టిచ్ చేసుకుంటాం. ఇట్లా స్టిచ్ చేసేటప్పుడు చంకలు రెండు కూడా మనకి ఈక్వల్గా కలిసేటట్టు ప్లస్ పాయింట్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మొత్తం స్టిచ్ అయిపోయిన తర్వాత ఒకసారి నేను ఓపెన్ నేను రివర్స్ చేసి చూపిస్తున్నాను. చూసారా, మనకి చంకలు రెండు కలిసి ఒక ప్లస్ లాగా వచ్చేటట్టుగా వచ్చాయి. టూ సైడ్స్ కూడా ఇలానే రావాలి. సో ఇప్పుడు ఇప్పుడు మనకి మెజర్మెంట్ బ్లౌజ్కి ఇదిగో చూసారా, మెజర్మెంట్ బ్లౌజ్కి మొత్తం ఈక్వల్గా సరిపోయిందో లేదో చూద్దాం. ఇప్పుడు వచ్చేసి మనకి హుక్ పట్టి దగ్గర నుంచి తీసుకుని మనకి ఈక్వల్గా వస్తుందో లేదో చూసుకుందాం. సో ఇప్పుడు ఈక్వల్గా రాకపోతే ఇంచుమించు ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటే ఒక స్టిచ్ వేసుకోవాలి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఫినిష్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ మొత్తం ఈ కట్ వర్క్ ఎట్లా స్టిచ్ చేయాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇప్పుడు నీట్గా బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. ఈ బ్లౌ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.